ఈ వీడియోలో బాలరాముడి విగ్రహ ప్రత్యేకతలను చూద్దాం. ఇప్పుడు భారతదేశం అంతా ఒకే మాట, జై శ్రీరామ్. ఈరోజు ayodhyaలో ప్రాణ ప్రతిష్టాపన జరుగుతుంది. బాలరాముడి విగ్రహం తన ఐదేళ్ల వయసులో ఉన్న రాముడు నిలుచున్న రూపంలో దర్శనమిస్తుంది. సామవరణ దశరథ నందుడి విగ్రహ ప్రత్యేకతలేంటో అని ఒకసారి చూద్దాం. రామయ్య చిన్నతనంలో ఇలా ఉండేవాడా అని జీవం ఉలిక్కిపడుతుంది. బాలరాముడి విగ్రహాన్ని అరుణ్ యోగి రాజు గారు చెక్కారు. కఠినమైన కృష్ణాశిలలతో చెక్కారు. ఈ విగ్రహం యొక్క ఎత్తు యాభై ఒక్క అంగుళాలు. ఈ విగ్రహం అందరినీ ఆకట్టుకుంటుంది. బాలరాముడి రూపాన్ని చూసి భక్తజనం దర్శిస్తున్నారు. పద్మపీఠంపై యాభై ఒక్క అంగుళాల ఎత్తులతో బాలరాముడు విరాజితుడైనాడు. కుడి చేతిలో బంగారు ధనుసుతో, ఎడమ చేతిలో బంగారు బాణం పట్టుకొని భక్తులకు దర్శనమిస్తున్నాడు. ఈ విగ్రహం మొత్తం రెండు వందల యాభై కేజీల బరువు ఉన్నట్లు చెప్తున్నారు. రాముడి విగ్రహ మకర తోరణం కింది భాగంలో ఇరువైపులా గమనించినట్లయితే హనుమ మరియు గరుడ విగ్రహాలను చెక్కారు. రాముడి విగ్రహానికి ఇరువైపులా రాముడి దశావతార విగ్రహాలను చెక్కారు. మత్స్య, కుర్మ, వరాహ, నరసింహ, వామన, పరశురామ, రామ, కృష్ణ, బుద్ధ, కల్కి ఈ దశ అవతారాలని రామ విగ్రహానికి ఇటు అటువైపులా చెక్కారు. రామ విగ్రహ మకర తోరణం పై పైభాగంలో వరుసగా హోమని, శేష్నాగ్, సూర్య, అభయమండల్, గద, స్వస్తిక్ అని చెక్కినట్లు ఉంది. నిండైన ముఖంతో, చిరునవ్వుతో, చిద్విశ్వాసంతో ఎంతో ప్రశాంతంగా ఉంది రాముడి యొక్క ముఖం. బాలరాముడి ముత్య మనోహర రూపాన్ని చూసి భక్తజనం మహిమర్శించిపోతున్నారు. ఇవైతే బాలరాముడి యొక్క విగ్రహ ప్రత్యేకతలు. జై శ్రీరామ్.